నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం మరీ ముఖ్యంగా ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే అమావాస్య ముందు రోజు, అమావాస్య రోజు, అమావాస్య తర్వాతి రోజు. మరీ ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన మీద మీకు అందరికీ తెలిసిందే, మన జాతకాలు బాగున్నా, మన టైం అనేది చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా, మనం ఎప్పుడు కూడా దైవ చింతనతోటి, దైవ మార్గాన, అలాగే ఎప్పుడు కూడా భక్తితో మనం ఎంత చక్కగా నడుచుకుంటున్నప్పటికీ కూడా మన మీద నరఘోష, నరదిష్టి, ఏడుపు మన కుటుంబం మీద అనేది చాలా అంటే చాలా ఎక్కువగా హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ మిధున రాశి వారికి అన్ని చక్కగా ఉన్నా సరే, వాళ్ళకి ఈ ఘోష మాత్రం ఎప్పటికీ కూడా ఎప్పుడు పోతాదో తెలియదు కానీ ఎప్పుడూ కూడా ఉంటుందండి. అది మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ మీద దెబ్బ కొడుతుందండి. మరీ ముఖ్యంగా పిల్లలు మంచి ఉద్యోగాల మీద దెబ్బ కొడుతుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళ ఆరోగ్యం మీద, అలాగే ఇంటికి మనకి డబ్బు సంపాదించే సంప ఇల్లు గడవడానికి ఉన్నటువంటి భర్తకి ఆరోగ్యం మీద దెబ్బ కొడుతుంది. అలాగే స్త్రీలకి పాపం ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, ఏదో ఒక ఆయాసమో, కడుపులో నొప్పో, తల తిరగడమో, మంచం మీద పడుకుంటే లెగలేకపోవడం, నిద్ర మత్తు, ఇలా పాపం వా పాపం ఆ స్త్రీకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత హాస్పిటల్స్కి వెళ్ళినా, మనం ఎంత మెడిసిన్స్ తీసుకున్నప్పటికీ కూడా ఎప్పటికి కూడా అది రిక్యూర్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మన మీద మనకు అందరికీ తెలిసింది, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు, మనం ఎవరి దిష్టిలో పడినా పర్వాలేదు కానీ నరదిష్టి కానీ నరఘోష దిష్టిలో కానీ పడ్డాము అంటే మాత్రం అది మనల్ని ఇబ్బందులు పాలు చేసేదాకా పోదమ్మా అని ముసలి వాళ్ళు చెప్తుంటారు. అందుకే పాపం భార్య భర్తలు ఏదైనా సరే చక్కగా తయారయ్యి ఫంక్షన్కి ఇంట్లోంచి బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఆగండి ఆగండి బయటనే ఉండండి అని చెప్పి పాపం ముసలి వాళ్ళు జగ్గుతో నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళు కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి రానిచ్చేవారు. అలాగే పిల్లలు సాయంత్రం ఆరు గంటలకో ఆరున్నరకో పైన ఆడుకోవడానికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు అలాగే పైన ఉండండి అని చెప్పి ఉప్పు తీసుకొచ్చి ఒక మూడు నాలుగు సార్లు పైకి కిందకి తీసి రోడ్డు మీద పారేసి ఇప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి అని చెప్పేవారు. మరి ఇప్పుడు ఆ పాపం ఆ పెద్దవారు కూడా ఇప్పుడు మనంతా అపార్ట్మెంటల్ కల్చర్ వచ్చేసింది, లేదంటే ఇప్పుడు అంత పిల్లలకి స్పీడు, ఫోన్లు, ఇలాగా ఇటు ఇంట్లో మనకి కానీ ఎవరికి కూడా సమయం అనేది దొరకటం లేదు. ఒకవేళ అలా చెప్పినా సరే వినిపించుకునే అంత సమయం కూడా ఇప్పుడు ఎవరికి దొరకటం లేదు. కానీ దీని వలన అనేక రకమైనటువంటి అనర్థాలు, చాలా అద్భుతంగా జరుగుతున్నటువంటి వ్యాపారం ఒక్కసారిగా నష్టాలు పాలవడం, అలాగే మనం చేసినటువంటి అప్పులు విపరీతంగా పెరిగిపోతుంది. దానికి ఏదో వడ్డీ కట్టు ఏదో మొత్తం మీద తీర్చుకుందాంలే అనుకున్న సమయానికి ఆ అప్పులన్నీ కూడా పెరిగిపోతుండడం, మరీ ముఖ్యంగా ఇంట్లో యజమాని ఎవరైతే డబ్బు సంపాదిస్తారో అతనికి అనారోగ్య సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్, ఎంత అసలు ఏ హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా అన్నీ కూడా కరెక్ట్‌గానే ఉంటాయంటారు. కానీ పాపం విపరీతమైన వీక్‌నెస్సు, అలాగే ఒళ్ళు తిరుగుడు, అలాగే పాపం ఇంట్లో వాళ్ళకి కూడా లేడీస్‌కి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంట్లో పెద్దవారుంటే మరి మనకొచ్చే ఆదాయానికి, ఖర్చుకి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా మంచినీళ్ళలాగా డబ్బు ఖర్చయిపోతుండడం. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి నేను మిధున రాశి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తుంటాను. ఎందుకంటే మన మీద ఏడుపు అనేది చాలా ఎక్కువ ఉంటదండి. మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి చేజారిపోతుంటది. ఇల్లులు, బంగారం ప్రతీదీ కూడా, ప్రతీదీ కూడా ఏదో ఒక రూపేణ గొడవలు. ఆస్తులుంటే గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవుట, మాటకి మాట అందరూ కూడా మనకి ఎదురు సమాధానాలు చెప్తుండడం, అసలు మనం మాట్లాడింది కూడా అవతల వాళ్ళు వినియోగ అసలు అంటే వినిపించుకోలేని పరిస్థితి. కానీ వీటిలన్నిటికీ కూడా చాలామంది మాకు సొల్యూషనే లేదా? లేదంటే మాకు దీనికి ఏమైనా ప్రాబ్లమ్‌కి అసలు మాకు ఎన్నాళ్ళు మేము ఇది బాధపడాలి? ఎందుకంటే కొన్ని కొన్ని గోసలుంటాయి. అలాగే మన మీద చెడు ప్రభావాలుంటాయి. అవి మరీ ముఖ్యంగా అమావాస్య ముందు, అమావాస్య తర్వాత దీని తాలూకు ఎఫెక్ట్ అనేది మన మీద చాలా ఎక్కువ తగులుతుంటది. ఈ చెడు ప్రభావాల తాలూకు. దీని వలన మన కుటుంబంలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు అనే సమస్యలు సుడిగుండంలో చిక్కుకుపోతుంటాం. కొన్ని కొన్ని మన జాతక ప్రభావం చాలా ఎక్కడికి తీసుకెళ్ళి మన జాతకం చూపించినా మహా అద్భుతంగా ఉందండి అంటారు. కానీ మరి ఎక్కడ ఉన్నది లోపం అనేది చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ నరఘోష మీదే మనకి చాలా అంటే చాలా ప్రాబ్లం. మనం అనుకుంటాం ఏడుపు అనేది చాలా చిన్నదేమో, ఈ నరఘోషలు, నరదిష్టిలు అనేవి ఇప్పటికీ కూడా ఉన్నాయంటే మాత్రం వీటి తాలూకా ప్రభావం అనేది గరుడ పురాణం దగ్గర నుంచి కూడా ప్రతి విషయంలో కూడా మనకి నరుల యొక్క విషయాల్లో మనకి ప్రతి దాంట్లో కూడా ఈ నరదిష్టి, నరఘోష కోసం మన మీద ఏడుపు అంటే జలసి, కడుపు మంట. మనం ఒక మంచి బట్టలు కట్టుకొని భార్యాభర్తలు ఏదైనా సరే ఒక మంచి ఫంక్షన్‌కెళ్ళారు అంటే ఏడుపు మంట. పిల్లలు బాగా చదువుకుంటున్నారు, బాగా మంచి ఉద్యోగం చేసుకుంటున్నారంటే వాళ్ళ మీద ఏడుపు. అలాగే పాపం పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకొని భార్యాభర్తలు మనవలతోటి హ్యాపీగా ఉన్నారు అంటే వాళ్ళ మీద ఏడుపు. మన మీద, మన ఆరోగ్యం మీద కూడా విపరీతంగా ఏడుపు ఏడవడం. దీని వలన అనేక రకమైన సమస్యలనేవి వస్తుంటాయి. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారికి మనం ముందు చెప్పినట్టుగా వాళ్ళు వినాయకుడిని దర్శనం చేసుకోవడం. మిధున రాశి వాళ్ళు మీకు అవకాశం ఉంటే ప్రతి సోమవారం కూడా శివాలయ దర్శనం అనేది మరీ మరీ ముఖ్యం. మన మీద ఈ నరఘోష పోవాలన్నా, నరదిష్టి పోవాలన్నా, ఏడుపు ఏదైనా ఉంటే అవన్నీ పోవాలన్నా, మనకి మీకు అవకాశం ఉంటే ఇంట్లో ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా పూజ చేసుకొని, అలాగే మీరు ఎంత హ్యాపీగా మీరు ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు అయినా సరే పూజా మందిరంలో కూర్చొని చాలా చక్కగా పూజ చేసుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ధూపాన్ని సాయంత్రం పూట ఇంట్లోనే కొంచెం దీపం పెట్టడమో, ధూపం ఇవ్వడమో చేయడం వల్ల అలాగే చాలా మనశ్శాంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ శివుని యొక్క ప్రభావం, ఆ మహాశివుని యొక్క ప్రభావం మన మీద, మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇలాంటి నరఘోష మన కుటుంబం మీద ఏవైనా ఉన్నా, నరదిష్టిలు ఏవైనా ఉన్నా, మన కుటుంబాల మీద చెడు ప్రయోగాలు మీకు అందరికీ తెలిసిందే. అమావాస్య ముందు కానీ, అమావాస్య రోజు కానీ, అమావాస్య తర్వాత కానీ మన ఆరోగ్యాలు బాగా క్షీణించిపోవడానికి కూడా ఈ చెడు ప్రయోగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మనకు అనుకున్నటువంటి సంఘటనలు ఏవైనా పెద్ద పెద్దవి జరిగినవి అవన్నీ కూడా మీకు అమావాస్య ముందు రోజు కానీ, అమావాస్య రోజు కానీ, అమావాస్య తర్వాత రోజు కానీ జరుగుతాయి. అది మీరు బాగా గమనించండి. అందుకే ఇలాంటివి మన మీద ఏమి పడకుండా మహాశివుని యొక్క ఆశీర్వాదం మనకి చాలా అంటే చాలా ముఖ్యం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీకు అవకాశం ఉంటే ప్రతి సోమవారం కూడా శివాలయ దర్శనం అనేది కంపల్సరీ. చక్కగా కూర్చొని అభిషేకం చేయించుకోండి, పూజ చేసుకొని మనశ్శాంతిగా అక్కడ ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. అలాగే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు తోచినట్టుగా అక్కడ ఉన్నటువంటి పాపం భిక్షాటన చేసుకుంటున్న వాళ్ళకి కొంచెం సహాయం చేయడానికి ప్రయత్నించండి. లేదు అవకాశం ఉన్నది అనుకుంటే మాత్రం కొంచెం శాకాహారం అంటే టిఫిన్ అయితే టిఫిన్ కానీ, లేదంటే భోజనం అయితే భోజనం కానీ ఏదైనా సరే ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే శునకాలకి మీకు మీకు స్తోమతను తగ్గట్టు తీపి రొట్టెలు అయితే తీపి రొట్టెలు కానీ, లేదు మీకు సమయం దక్కలేదు, దొరకలేదు అనుకున్నట్టయితే ఒక చిన్న మేరీ బిస్కెట్ ప్యాకెట్ కానీ ఏదో ఒకటి ఆ శునకాలకి కూడా మీరు బిస్కెట్ ప్యాకెట్లు మూడు రూపాయలు నాలుగు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్లు వేసిన ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు ధర్మాలు ఇవన్నీ చేసుకుంటూ మన జీవితాన్ని మనం ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదం కూడా తీసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం మన మీద కానీ, మన కుటుంబం మీద కానీ, మన పిల్లల మీద కానీ, పిల్లల భవిష్యత్తు మీద కానీ, భర్త మీద కానీ, ఇంట్లో పెద్దవాళ్ళ మీద కానీ ఈ నరఘోష తాలూకా ప్రభావం తగ్గుతుంది. అలాగే మనం అనుకునే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తాం, ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తాము. అలాగే మనకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు మర్చిపోకుండా ప్రతి సోమవారం కూడా శివాలయం దర్శనం చేసుకోండి. లేదు మేము ఆఫీసులకి వెళ్ళిపోతామండి, శివాలయ దర్శనం అవ్వదు, లేదంటే మాకు వేరే కారణాలు ఉన్నాయండి, ఇంట్లో పూజ చేసుకోవడానికి అవ్వదు. కానీ ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ మూడు రోజులైనా సరే ఏదో ఒక రోజు మీరు గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, శివాలయ దర్శనం. లేదంటే ఇంట్లో అయినా సరే ఇంట్లో అయినా సరే ఆ శివుని, మహాశివుని దర్శనం చేసుకోండి. అలాగే దీపం పెట్టి మీరు పూజ చేసుకోండి. సాయంత్రం పూట కూడా ఇంట్లో ఈ దీపం కానీ వెలిగించడం కానీ, అలాగే ధూపం చేసుకోవడం కానీ ఇంట్లో కూడా చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా పోతాయండి. ఇది ఒక్కటే మార్గం. మహాశివుని యొక్క ఆశీర్వాదం మనకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఎవరు ఎన్ని చేసినా సరే అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. మరి ముఖ్యంగా మిధున రాశి వారికి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందుకు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ్ అని రాయండి. అలాగే అదే చేతితో లైక్ కూడా చేయండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.